అందరికీ నమస్కారం. రాష్ట్రంలోనే రాజకీయ వేడి రగులుతున్నటువంటి ఈ తరుణంలో ప్రతి ఒక్కరూ కూడా ఆసక్తికరంగా గమనిస్తున్నారు. రాజకీయాల్లో ఎవరు గెలుపొందబోతున్నారు, ఎవరు ఓటమి చెందబోతున్నారు, ఎవరి యొక్క సత్తాలు ఏమిటి అనేది కూడా ప్రతి ఒక్కరూ అంచనాలు వేస్తున్నటువంటి ఈ తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాలను రేపుతున్నటువంటి ప్రాంతం రాయలసీమ ప్రాంతం. రాయలసీమ ప్రాంతానికి ఇంత ఆసక్తి రావడానికి ప్రధాన కారణం 2019లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో విజయ అవకాశాలను బట్టి 2024లో ఏ విధంగా ఉండబోతుందన్నది ప్రతి సగటు ఓటరు ఎదురు చూస్తున్నటువంటి అంశం. మొత్తం మీద గమనించినట్లయితే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి 52 నియోజకవర్గాల్లో 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో దాదాపు 49 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ విజయ కేతాన్ని ఎగరవేసింది. టీడీపీ 3 స్థానాలకే పరిమితమైనటువంటి పరిస్థితులు 2019లో చూసాం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాయలసీమ ప్రాంతంలో ఏ ఏ పార్టీ అభ్యర్థులు విజయ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం పరిశీలించబోతున్నాం. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ హోరాహోరీగా జరిగేటువంటి ఆవశ్యకత ఎక్కువగా కనిపిస్తుంది. నంద్యాల అసెంబ్లీ స్థానంలో పోటాపోటీ ఎన్నిక జరిగేటువంటి అవసరం ఉంది. ఆళ్లగడ్డ తీసుకున్నట్లయితే ఆళ్లగడ్డ టీడీపీ అభ్యర్థి భూమా అఖిలప్రియ గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం శ్రీశైలం. శ్రీశైలంలో టీడీపీ అభ్యర్థి బుడ్డ రాజశేఖర్ రెడ్డి గారు గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నందికొట్కూరులో హోరాహోరీ పోరు జరిగేటువంటి అవకాశం ఉంది. పాణ్యంలో టీడీపీ అభ్యర్థి అయినటువంటి గౌరు సరితారెడ్డి గారు గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం బనగానపల్లి. బనగానపల్లిలో నుంచి టీడీపీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి గారు విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. డోన్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 2024లో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు విజయం సాధిస్తారు. కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీజే భరత్ గారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పత్తికొండలో కేఈ శ్యాంబాబు గారు విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కోడుమూరులో హోరాహోరీ పోరు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎమ్మిగనూరు నుంచి జె నాగేశ్వర రెడ్డి గారు, బుట్టా రేణుకా మధ్య కూడా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం మంత్రాలయం. మంత్రాలయం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మరొక అసెంబ్లీ నియోజకవర్గం ఆదోని. ఆదోని నుంచి కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. అనంతపురం. అనంతపురం నుంచి దగ్గుపాటి ప్రసాద్ గారు గెలిచే అవకాశం కనిపిస్తుంది. రాయదుర్గం నుంచి కాల్వ శ్రీనివాసులు గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉరవకొండ నుంచి పైవుల కేశవుల గారు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. గుంతకల్లు నుంచి జయరామ్ గారు, గుమ్మనూరు జయరామ్ గారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కళ్యాణదుర్గం నుంచి సురేంద్రబాబు గారు విజయం సాధిస్తున్నారు. తాడిపత్రి నుంచి అస్మత్ రెడ్డి గారు గెలుపొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సింగనమలై టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణ్ గారు విజయం సాధిస్తున్నారు. మరో హిందూపురం నుంచి నందమూరి బాలకృష్ణ గారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాప్తాడు నుంచి పరిటాల సునీత గారు విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మడకశిర నుంచి ఎంవి సునీల్ కుమార్ గారు టీడీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెనుగొండ నుంచి సావిత్రమ్మ, టీడీపీ అభ్యర్థి సావిత్రమ్మ విజయం సాధిస్తున్నారు. మరొక అసెంబ్లీ నియోజకవర్గం పుట్టపర్తి నుంచి పల్లి సింధూరారెడ్డి గారు విజయం సాధిస్తున్నారు. ధర్మవరం నుంచి కేతిరెడ్డి వెంకటరెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధిస్తున్నారు. కదిరి నుంచి కందికుంట ప్రసాద్, వెంకట ప్రసాద్ గారు టీడీపీ అభ్యర్థిగా విజయం సాధిస్తున్నారు. మరి అందరినీ ఆసక్తికరం రేపేటువంటి జిల్లాలు, అసలు ఈ జిల్లాలో ఏం జరుగుతుంది అనే ఆసక్తి ఎక్కువగా కలగడానికి కారణం ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి అసలైన కంచుకోట అయినటువంటి కడప జిల్లాలో ఈసారి రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. ఒకసారి ఒక పక్కన అధికార పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, మరొక పక్కన షర్మిల గారు, సునీతమ్మ గారు చేస్తున్న పోరాటం కడప ప్రజల్ని అయోమయంలో గురి చేస్తున్న ఈ తరుణంలో అయితే ఇప్పటికు కడపలో ఎన్నికలు జరిగితే ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిద్దాం. కడప అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రెడ్డప్ప గారి మాధవి గారికి విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బద్వేల్ నుంచి దాతర సుధా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కమలాపురం నుంచి రవీందర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి గారు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి సుధీర్ రెడ్డి గారు, వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా ఆసక్తికరమైనటువంటి పోటీ హోరాహోరీగా జరిగేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పొద్దుటూరు నుంచి వరదరాజుల రెడ్డి గారు సీనియర్ నాయకుడు, మరి ఇక్కడ నుంచి గత శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న రాసమల్లి శివప్రసాద్ రెడ్డి మధ్య గారు ఆసక్తికరమైనటువంటి పోరు జరుగుతుంది. పొద్దుటూరు హోరాహోరీ పోరి. మైదుకూరు నుంచి టీడీపీ అభ్యర్థి పుట్ట మధుసూదన్ సుధాకర్ యాదవ్ గారు గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజంపేటలో కూడా హోరాహోరీ పోటీ జరుగుతుంది. రైల్వే కోడూరులో కూడా హోరాహోరీ పోటీ జరుగుతుంది. రాయచోటి నుంచి ఈసారి రామ్ ప్రసాద్ రెడ్డి గారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, టీడీపీ అభ్యర్థి. ఈసారి రాజంపేట నుంచి శ్రీకాంత్ రెడ్డి సీనియర్ నాయకుడు ఓటమి సవి చూసేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం తంబలపల్లి. తంబలపల్లి నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పీలేరు. పీలేరు నుంచి టీడీపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు విజయం సాధిస్తున్నారు. మరొక అసెంబ్లీ నియోజకవర్గం మదనపల్లి. మదనపల్లిలో కూడా హోరాహోరి పోటీ జరిగేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పుంగనూరు. పుంగనూరు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిత్తూరు. చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గురిజాల జగన్మోహన్ గారి మధ్య, విజయానందన్ రెడ్డి గారి మధ్య హోరాహోరి పోరు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుప్పం నియోజకవర్గం. కుప్పం నుంచి టీడీపీ అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. పలమనేరు. పలమనేరు నుంచి ఎం అమర్నాథ్ రెడ్డి గారు భారీ ఆధిక్యతలో విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పూతలపట్టు. పూతలపట్టులో కూడా హోరాహోరీ పోరు జరిగేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం గంగాధర నెల్లూరు. గంగాధర నెల్లూరు నుంచి కూడా ఆసక్తికరమైనటువంటి పోరు జరిగినప్పటికీ కూడా ఇక్కడ కూడా టీడీపీ అభ్యర్థుల విజయ అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అసెంబ్లీ నియోజకవర్గం నగరి. నగరి నుంచి టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్ రెడ్డి గారి విజయ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చంద్రగిరి. చంద్రగిరి నుంచి పులమర్తి నాని గారు విజయం సాధిస్తున్నారు. మరొక అసెంబ్లీ నియోజకవర్గం తిరుపతి. తిరుపతిలో మాత్రం ఇది టీడీపీకి కేటాయించినట్లయితే చాలా సునాయాసంగా గెలిచి ఉండేది. లేని పక్షంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన సునాయాసంగా గెలిచి ఉండేటువంటి నియోజకవర్గం. బట్ ఈసారి ఇక్కడ జనసేన క్యాండిడేట్ చిత్తూరు జిల్లా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇక్కడ రసవంతమైనటువంటి పోటీ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాళహస్తి నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి గారు టీడీపీ అభ్యర్థిగా విజయం సాధిస్తున్నారు. సత్యవేడు నియోజకవర్గం నుంచి హోరాహోరీ పోరు జరిగేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద రాయలసీమలో ఉన్నటువంటి 52 నియోజకవర్గాలను పరిశీలించినట్లయితే 2024లో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో దాదాపు టీడీపీ 30 స్థానాల్లో సునాయాసమైనటువంటి విజయాన్ని అందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ 8 స్థానాల్లో సునాయాసంగా విజయం సాధిస్తుంది. 14 స్థానాల్లో హోరాహోరీ పోటీ జరిగేటువంటి పరిస్థితులు రాయలసీమ రీజన్లో కనిపిస్తున్నాయి. గతంలో జరిగినటువంటి 2019లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీని మూటగట్టుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ 2024కు వచ్చేటప్పటికి తన ఆధిక్యతను నిలుపుకోలేనటువంటి పరిస్థితులు రాయలసీమ రీజన్లో కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద రాయలసీమ మొత్తం మీద చూసినట్లయితే ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి యొక్క అభ్యర్థులు ఎక్కువ స్థానాల్లో విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీకు ఇలాంటి ఆసక్తికరమైనటువంటి ఎంతో ఇంట్రెస్ట్ అయినటువంటి వీడియోస్ను చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.